నమస్తే అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my mini vlog. చాలా మంది వచ్చేసి స్లోగా మాట్లాడమని అయితే కామెంట్ చేస్తున్నారు, అందుకని వీడియో అయితే చాలా స్లోగా అయితే రన్ చేస్తున్నా. ఇప్పుడు వచ్చేసి మేము రాయచోటి అన్నమయ్య జిల్లాలోని ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గరికి అయితే వచ్చాను. ఎందుకంటే మా అమ్మను వచ్చేసి వేంపల్లి బస్సు ఎక్కిద్దాం అని చెప్పి నేను వచ్చేసి బస్ స్టాండ్ దగ్గరికి అయితే వచ్చాను. ఈ వేంపల్లి బస్సులైనా పులివెందుల బస్సులైనా అంత తొందరగా అయితే రావు. కడప బస్సులు అయితే పది నిమిషాలకు ఒకసారి అయితే ఉంటాయి. మా పాప మా అమ్మ వచ్చేసి మొత్తానికి బస్సు అయితే వచ్చింది. బస్సులో ఎక్కించేసి ఇంకా మా పాపకి ఏదైనా స్నాక్స్ తీసుకుందాం అని చెప్పి మా పాపను అక్కడే పెట్టేసి నేను మళ్ళీ అయితే బస్సు అయితే దిగేశాను. దిగిన తర్వాత ఇక్కడ బస్ స్టాండ్లోనే చాలా షాపులు అయితే ఉంటాయి. నేను ఒక షాప్ దగ్గరికి అయితే వెళ్ళి చిప్స్ ప్యాకెట్ మరియు వాటర్ బాటిల్ అయితే తీసుకొని ట్వంటీ రూపీస్ అయితే అమౌంట్ పే చేశాను. ఇవి వచ్చేసి నార్మల్ ప్రైజే పడతాయి ఇక్కడ బస్ స్టాండ్లో. ఒకప్పుడు వచ్చేసి ఎక్కువ ప్రైజెస్తో అమ్మేవాళ్ళు అనమాట. మొత్తానికి చిప్స్ ప్యాకెట్ వాటర్ బాటిల్ అయితే మా పాప చేతికి అయితే ఇచ్చేసాను. మా ఈరోజు అయితే అంతగా ఏడ్చలేదు. మామూలుగా వచ్చేసి నూరా నూరా అని ఏడ్చేది, కానీ ఈరోజు వచ్చేసి సైలెంట్గా అయితే ఉంది. బస్సు జర్నీ బాగా ఇష్టం మా పాపకైతే. నాకు రాయచోటిలో చిన్న పని అయితే ఉంది. పని అయిపోయిన తర్వాత నేను మళ్ళీ బండిలో వెళ్ళి మా అమ్మని మా పాపని గంగమ్మ గుడి దగ్గరికి అయితే తీసుకుపోతాం. ఎందుకు తీసుకుపోతాను నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను.